Hi champions, welcome to AMMA NARESH CLASSES. ఎలా ఉన్నారు? స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పోస్ట్కి ప్రిపేర్ అయ్యే వారి గురించి ఒక గుడ్ న్యూస్తో వచ్చాను. మరి లాస్ట్ ఇయర్ మన ఆన్లైన్ యాప్ ద్వారా 78 ఉద్యోగాలు సాధించాం. మరి మన స్టూడెంట్స్ ప్రోత్సాహంతో ఈసారి ఆఫ్లైన్ బ్యాచ్ని స్టార్ట్ చేస్తున్నాను. 21/1/2026 కాకినాడలో కోకిలా సెంటర్. మీకు మిగతా డీటెయిల్స్ గురించి కింద ఫోన్ నెంబర్ ఇచ్చాను, 9014641150కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. మిగతా విషయాలు చెప్తాం. ఇంక ఈ వీడియోలో అసలు మన కోచింగ్ ఎందుకు వెళ్ళాలి ఏంటి అనే విషయాన్ని చూద్దాం. అయితే లాస్ట్ ఇయర్ చూడనా, 2025లో 78 పోస్టులు సాధించిన సంస్థ, తొలి ప్రయత్నంలో 78 మంది ఉద్యోగులను తయారు చేసినటువంటి మన అమ్మా నరేష్ క్లాసెస్ ఈసారి తొలిసారిగా ఆఫ్లైన్లోకి వెళ్ళబోతుంది. సార్, అసలు ఆఫ్లైన్ కోచింగ్కి ఆన్లైన్ కోచింగ్కి ఏంటి డిఫరెన్స్? ముందుగా అసలు ఆఫ్లైన్ కోచింగ్లో మనం ఏమేం చేస్తున్నామో చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఆఫ్లైన్ కోచింగ్లో ముందుగా మనం 6th to 10th class దాకా లైన్ టు లైన్ ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటాం. బుక్ మీ చేతిలో ఉంటుంది, బుక్ నేను స్క్రీన్ మీద చూపిస్తూ చెప్తూ ఉంటాను. కాబట్టి ఏదైతే టెక్స్ట్ బుక్లో ఉందో అదే మీరు చదువుతారు, ఒక్క బిట్ కూడా అన్నెసరీగా వెళ్ళిపోదు. అది కూడా టెక్స్ట్ బుక్ వైజ్గా వెళ్తాం. 21వ తారీఖున 6th class text బుక్తో స్టార్ట్ చేయబోతున్నారు. 6th, 7th, 8th, 9th, 10th అయిపోయింది. Inter line to line explanation. చాలామంది వ్యక్తులు ఏమని చెప్తారంటే, ఆ ఇంటర్ దేవుందిలో ఎక్కువ అడగడు, అడిగితే అందుకే ఇంటర్ కూడా first year, second year botany and zoology line to line explanation జరుగుతుంది. ఇక 40 మార్క్స్ని సాధించాం. ఇక 20 మార్క్స్ మెథడాలజీ అకాడమీ బుక్ బోధన. చాలామంది అకాడమీని ప్రిపేర్ అవ్వకుండా వేరే వేరేవి చెప్తారు. అదేంటి సార్? అవును, అకాడమీ భాష గ్రాంధిక భాష, ఓకేనా? అలాగే మనం మాట్లాడే సాధారణ భాష. ఈ పదాలు అటు ఇటు ఒక్కోసారి అర్థం కావు. కాబట్టి ఏదైతే ఎగ్జామ్లో అడుగుతున్నాడో అదే అకాడమీ బోధన మీకు చేయించడం జరుగుతుంది. మెథడాలజీ స్టేట్లో ఇంకెక్కడా జరగదు, మన దగ్గరే. పిఐఈ అకాడమిక్ బుక్ బోధన, పిఐఈకి గవర్నమెంట్ వారు బుక్ ఇచ్చారు, ఆ బుక్ మాత్రమే చెప్తాను. సైకాలజీ అకాడమిక్ బుక్ బోధన అంటే సైకాలజీ కూడా అకాడమిక్ 80కి 80 మార్క్స్ మన చేతిలోనే ఉన్నాయి. టెక్స్ట్ బుక్ చదువుదాం, టెక్స్ట్ బుక్నే రాద్దాం. జీకే రోజు ఎవ్రీడే, ఒక 6 months back మీకు ఏం జరిగిందో ఎవ్రీడే సాధన, అంతే తప్ప లాస్ట్లో ఒక 10 క్లాసులు పెట్టే అనేసి వద్దు. కాబట్టి ఇది మన క్లాస్ రూమ్ విషయం. Then next test series. మీరు ఇక్కడే ఒక విషయాన్ని గమనించాలి.
టెస్ట్ సిరీస్ అని చాలా యాప్లు, చాలా సంస్థలు చేస్తున్న ఒక తప్పు అని నేను చెప్తున్నాను. మరి తప్ప కాదనేటువంటి మీరే నిర్ణయించుకోండి. ఏంటి, రోజుకు 15 బిట్స్ 20 బిట్లు పెట్టేస్తున్నారు. అది చాప్టర్ కవర్ అవుతుందా? అవ్వట్లేదే. అంటే ఎగ్జామ్ పెడుతున్నామని పెడుతున్నారు. అలా కాదు, మన అమ్మా నరేష్ క్లాస్లో chapter wise text and explanation. For example 21వ తారీఖున 6వ తరగతి టెక్స్ట్ బుక్తో స్టార్ట్ చేస్తున్నాను. అక్కడ మనం ఒక చాప్టర్ చదివాం. ఏంటి, ఫస్ట్ చాప్టర్ పేరు మన ఆహారం. ఆ తర్వాత రోజు 2 చాప్టర్లు అయితే 2, 3 చాప్టర్లు అయితే 3, చాప్టర్ వైజ్ టెస్ట్ ఉంటుంది. అంటే రేపు పొద్దున్న నువ్వు రివిజన్ చేసుకోవడానికి ఉంటుంది. అన్నిటికంటే ముఖ్య ఘట్టం మార్నింగ్ సెషన్లో బాటనీ, జువాలజీ చెప్తాం. ఆఫ్టర్నూన్ సెషన్లో మెథడాలజీ, పిఐ చెప్తాం. అంటే ఎవ్రీడే మనకి 4 సబ్జెక్ట్స్ కవర్ అవుతున్నాయి. 4 నుంచి 4:30 to 4:45 దాకా ఎగ్జామ్ ఉంటుంది. అక్కడి నుంచి అసలు రణరంగం, ఎక్కడ తప్పు చేశావు, ఏం తప్పు చేశావు అనేది నీతో మాట్లాడి నీ బలహీనతలు నీకు చూపించి బలాలుగా మార్చే ప్రయత్నం జరుగుతుంది. అది నా ద్వారా మీకు 3 నెలలు వెన్నంటి ఉంటాను. మీరు ఏం చేశారో తప్పులు చెప్పి మీతోటి పోస్ట్ కొట్టించే పూచి నాది. డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్, గ్రాండ్ టెస్ట్, ఇదంతా అయిన తర్వాత మనం ఎగ్జామ్కి వెళ్ళే ముందు మినిమం 10 గ్రాండ్ టెస్టులు, మ్యాక్సిమం ఎన్నైతే అన్ని మనం చేస్తూ ఉంటాం. ఈ టెస్ట్ సిరీస్ స్పెషాలిటీ ఇంకా స్టేట్లో నీకు ఎక్కడా కూడా దొరకదు. సార్ ఇంకా యాప్ ఫ్రీ అంటే ఫీజు గురించి అడుగుతున్నారు. ఫీజు ఎంతైనా అయి ఉండొచ్చు, చాలా తక్కువ ఎక్కువ అనే విషయాన్ని మీరు ఒకసారి ఇన్స్టిట్యూట్ నెంబర్కి ఫోన్ చేయండి, చెప్తాను. అసలు ఇందులో ఏమేమి వస్తున్నాయి? యాప్ ఫ్రీ అంటే ఇది మీకు రివిజన్కి బాగా ఉపయోగపడుతుంది. పాఠం విన్నారు, అదే యాప్ అంటే 80 మార్క్స్కి యాప్ ఫ్రీ, సుమారుగా 5,000 రూపాయలది. మెటీరియల్ ఫ్రీ, నా చేత్తో నేను రాసినటువంటి material, content, methodology, psychology, GK, material free. ఇది ఒక 5,000 అంటే 10,000కి ఇక్కడే వచ్చేసింది. టెస్ట్ సిరీస్ వేలాది రూపాయలు వెచ్చించి మీరు పెడుతున్నారు, ఆ టెస్ట్ సిరీస్ ఫ్రీ. అంటే ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి. అప్ టు ఎగ్జామ్ దాకా పర్యవేక్షణ. 3 నెలల్లో చెప్పేశాను, ఫాస్ట్గా కంప్లీట్ చేసేసాను, నీకు నాకు సంబంధం లేదని చేతులు దులుపుకోవడం కాదు అమ్మా నరేష్ క్లాసెస్ యొక్క గొప్పతనం. మీరు ఎగ్జామ్ రాసేదాకా ఉంటారు. అయిపోయింది 3 నెలల్లో సిలబస్, then after exam రాస్తాం. లాస్ట్ రోజు దాకా ఎగ్జామ్ రాసి మీరు వెళ్తారు. సార్ మేము హాస్టల్లో ఉండలేం, యాప్లో ఎగ్జామ్ కండక్ట్ చేయబడుతుంది. యాప్ వద్దు సార్, డైరెక్ట్గా రాయాలి. నీకు వాట్సాప్ గ్రూప్ ద్వారా క్వశ్చన్ పేపర్ వస్తుంది, రాసుకోవచ్చు. కాబట్టి ఆఖరి రోజు దాకా, నువ్వు ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు దాకా ఈ అమ్మా నరేష్ సార్ నీకు తోడుగా ఉంటాడు. నేను మీకు ఒకే ఒక్క విషయం చెప్పబోతున్నాను.
మీ జీవితంలో విలువైన 3 నెలలు నాకు ఇవ్వండి. మీకు ఎందుకు పోస్ట్ రాదో నేను చూపిస్తా, కోచింగ్ అంటే ఏంటో చూపిస్తా, అలాగే ఉద్యోగం అంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తా. కాకినాడలో దీన్ని విజయవంతంగా, ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదండి, మీ మీద ఉన్న కాన్ఫిడెన్స్. ఏం చదవాలి? టెక్స్ట్ బుక్స్ చదవాలి, అంతేనా? కానిది ఏమన్నా చదవాలా? టెక్స్ట్ బుక్నే చదువుదాం, టెక్స్ట్ బుక్నే రాద్దాం, లోపాలు తెలుసుకుందాం, విజయంతోనే ఇంటికి వెళ్దాం. 21వ తారీఖు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ బ్యాచ్, కొత్త బ్యాచ్ అనేటువంటి కష్టం నాన్న. సూపర్ 60 ఆల్రెడీ చాలా రకాలైనటువంటి విషయాలు అంటే పోస్టులు అయిపోయినాయి మనకు సంబంధించి. ఇప్పుడు మీరు చేయవలసింది, మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద నెంబర్స్ ఇచ్చాను, 9014641150 దానికి కానీ 8985297339 ఈ నెంబర్కి కానీ మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినా కాల్ చేసినా పర్లేదు. మిగతా డీటెయిల్స్ చెప్తున్నాను. 21వ తారీఖున సమరశంఖం పూరిద్దాం, విజయంతో ఇంటికి వెళ్దాం. మీకు అమ్మా నరేష్ క్లాస్ అంటే సినానిమ్ ఫర్ బయాలజీ. బయాలజీ ఉద్యోగం సాధించాలనేటువంటి లక్ష్యం నీదైతే రా, కాకినాడలో మనం నెరవేర్చుకుందాం. మీ అమ్మ నరేష్ సార్.